సిద్దిపేట నియోజకవర్గంలోని సిద్దిపేట రూరల్ మండలంలో గల వెంకటాపూర్ గ్రామంలో నిన్న అకాల వర్షం కారణంగా వడగళ్ల వాన, ఎదురుగాలులు విపరీతంగా రావడం వల్ల ఈరోజు ఐకేపీ సెంటర్లలో ఈరోజు ఎంతోమంది వడ్లు నానబోసుకుంటే ఆ వడ్లన్నీ నిన్న వర్ష కురిసిన వర్షానికి తడి ముద్దలైనాయి. రైతన్నలంతా బాధపడుతూ ఉన్నారు, మా వడ్ల సంగతి ఏందని. మేము ఒకటే భరోసా ఇస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున, ఏ రైతన్న కూడా ఆధారపడవద్దు, తడిసిన ప్రతి గింజను కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కొంటుందని నేను వాళ్ళకు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం. దానితో పాటు ఈరోజు పొద్దుటి నుంచి సిద్దిపేట నియోజకవర్గంలో ఐదు మండలాల్లో గల రిపోర్టు మొత్తం అధికారులతో మాట్లాడి రిపోర్టు కూడా తీసుకోవడం జరిగింది. ఏ మండలాల్లో ఎంత పంట నష్టం జరిగింది, ఎక్కడ ఇప్పటికి కొయ్యని వడ్లు కూడా పంట ఎక్కడ నష్టం జరిగింది కూడా రిపోర్ట్ మా చేతికి వచ్చింది. ఖచ్చితంగా మేము అధికారులతో సమన్వయం చేసుకుంటూ వెను వెంట వెంటనే రిపోర్ట్ తెప్పించుకుంటూ పొద్దుటి నుంచి కలెక్టర్ గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది, డిఆర్డిఓ గారితో మాట్లాడడం జరిగింది, డిసిఎస్ఓ మేడం గారితో మాట్లాడింది, అగ్రికల్చర్ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది. సిద్దిపేట నియోజకవర్గంలో ఐదు మండలాలు, పట్టణంలో ఎక్కడైతే సిద్దిపేట పట్టణంలో పత్తి యార్డులో పోసిన వంటి వడ్లకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నకు అండగా ఉంటుందని ఒకటి తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం చెప్తా ఉన్నా, ఈరోజు సిద్దిపేటలో హరీష్ రావు గారు రైతుల మీద కపట ప్రేమ చూపిస్తూ సిద్దిపేటకు ఖాళీ ఆయనకి ఇంటి పక్కనే ఉన్న పత్తి యార్డుకి వెళ్ళేసి ఒక ఫోటో దిగి ఫోటో స్టిల్ ఇచ్చి ఏ మండలంలో పోకుండా కేవలం కూత కూసే దూరంలో ఉన్న వడ్ల కాడికి పోయి మేము ఆదుకుంటాం ఏదో చేస్తామని మాటలకు చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు. నేను హరీష్ రావు గారిని ఒకటే అడుగుతా ఉన్నా, గత ప్రభుత్వంలో నేను కాదు ఇంతకుముందు రైతన్నలు కూడా చెప్పారు, గత ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉండే, ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఎంతోమంది రైతులు పంట నష్టం జరిగితే మీరు ఎందుకు మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ ఎందుకు తిరుగుతలేరో ఫస్ట్ సమాధానం రైతన్నకు చెప్పాలి. అంటే రైతన్న ఓట్లు కావాలి కానీ రైతన్నలో నష్టం జరిగితే మీరు రారా అని నేను అడుగుతా ఉన్నా. రెండోది, గత ప్రభుత్వంలో మీరు యాసంగి పంటకు పంట నష్టం జరిగితే ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తా అని ప్రతి పంట దగ్గరకు పోయి ఫోటో స్టిల్ బాగానే ఇచ్చినావు, వీడియోలు దిగినావు, టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో బాగానే పెట్టినావు. మరి ఇప్పటికీ మా రైతన్న ఇగో దబ్బటి ఎల్లయ్య కూడా చెప్తా ఉన్నాడు, ఎల్లన్న ఇప్పటికి కూడా ఎకరానికి పదివేలు రాలేదట. మరి దీనికేం సమాధానం చెప్తావు హరీష్ రావు? జర మీడియా ముందుకు వచ్చి మా రైతన్న సోదరులకు చెప్పు. గతంలో నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అకౌంట్లు వేసినాం పైసలు బ్యాంకులలో పోయి తెచ్చుకోవాలని చెప్పినవాట. మరి ఇట్లా రైతులను ఎందుకు మోసం చేస్తున్నావో నేను అడుగుతా ఉన్నా. మేము మోసం చేసే ప్రభుత్వం కాదు మాది, ఫోటోలు దిగే ప్రభుత్వం కాదు మాది, ఫోటోలకు ఫోజులు ఇచ్చే ప్రభుత్వం కాదు మాది. నీ ఎంబడి ఫోటోలు ఫోజులు దిగాలని టీఆర్ఎస్ పార్టీ నాయకులు వందల సంఖ్యలో నీ ఎంబడి వస్తారు చుట్టుకు వచ్చి ఉన్న పంటను కాస్త తొక్కి తొక్కి అది కూడా నాశనం చేసిపోతుర్రు. మరి రైతులను ఎవరు ఆదుకుంటారంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం ఆదుకుండా పోతా ఉంది. ఏ విషయంలోనైనా రైతన్నకు అండు అందుబాటులో ఉండే ప్రభుత్వం మాది, మా ప్రభుత్వం. ఈరోజు వెంకటాపూర్లో కూడా ఈడ ఐకేపీ సెంటర్లో ఏదైతే ప కుప్పల కాడ ఉన్నటువంటి పత్తి గింజను కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కొనబోతా ఉంది. మేము అధికారులకు కూడా సూచించడం జరిగింది. అధికారులు కూడా ఇప్పుడు వచ్చారు ఇక్కడికి, అమ్మా మేడం గారు కూడా వచ్చారు.
మేడం మేడం.
వారు కూడా పత్తి కుప్ప దగ్గర పోయి ఈరోజు ఇక్కడ నష్టం జరిగిన పత్తి కుప్ప దగ్గర పోయి రాసుకోపోతుంది, వాళ్ళ వివరాలు తీసుకుంటుంది. కలెక్టర్ గారికి పూర్తి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వెను వెంటనే ప్రభుత్వం స్పందించి పత్తి గింజను కొనే దిశలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఫోజులు ఇచ్చి బంద్ చేసి రైతులను ఆదుకోవాలని హెచ్చరిస్తా ఉన్నా హరీష్ రావును. ఎందుకంటే నువ్వు స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేగా ఉండి నువ్వు హైదరాబాద్లో వండుకొని వేరే డిస్టికులు తిరుగుకుంటా ఈడ పంట నష్టం జరుగుతుంది. ఇప్పటికిప్పటికి నిన్న ఏడా ఇక్కడ చిన్న గుండెలిలా పాపం వాళ్ళు కూడా రైతులే, కోళ్ళ ఫారాలు పెట్టుకుర్రు పొలాల కాడ, కోళ్ళ ఫారం రేకులన్నీ షెడ్లు ఎగిరిపోయినాయి, మొత్తం కోళ్ళన్నీ చచ్చిపోయినాయి. అక్కడ కూడా హరీష్ రావు పోలే. కానీ నేను పోతా ఉన్నా, ఇప్పటికి ప్రతి మండలం తిరుగుతూ ఉన్నా. ఈరోజు మా సిద్దిపేట పట్టణంలో కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పోవడం జరిగింది. అక్కడ కూడా పంట ఏం జరిగి ఏడ నష్టం జరిగిందో వాళ్ళు కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏ మండలాల్లో ఎక్కడ గ్రామాల్లో పంట నష్టం జరిగినా అది మామిడి తోట కానీ వడ్లు కానీ ఇంకా ఏ పంట అయినా సరే పప్పాయి కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మీరు తెలియజేయండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులకు అండ అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.